నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ప్రగతిశీల వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో ఈరోజు బీడీ కార్మికులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ, ఆర్మూర్ సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ బీడీ కార్మికులకు జీవనాభృతిని 4016 రూపాయలు పెంచి ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చారన్నారు. అమలు విషయంలో 9 నెలలు గడుస్తున్నా మాత్రం ఉలుకు పలుకు లేదన్నారు. బీడీ కార్మికులు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారని, ఒక నెలలో పని దినాలు కనీసం కూడా లేదన్నారు. బీడీ కార్మికులకు సంబంధించిన ప్రత్యామ్నాయ ఉపాధి చూపించవలసిన అవసరం ఉందన్నారు. బీడీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుంటే లక్షలాది మంది కార్మికులతో సెక్రటరియేట్ ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, మండల నాయకులు R Pushpa, B Manasa, E Jamuna, B Lavanya, M Latha, S Latha, CPIML Mass Line Prajapantha division నాయకులు K Rajeshwar, R Damodar, B Babanna, మండల నాయకులు B Kishore, E Ramesh, M Limbadri, S Kishore, MD Anees, J Balreddy, J Erranna, B Sarpanch, K Ashish, P Praneeth తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికై 9 నెలలు కావస్తున్నది. ఇంకా 3 నెలలైతే ఈ ఏడాది కూడా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. నువ్వు చెప్పినటువంటి ఆంక్షలు లేకుండా ఇస్తానన్నటువంటి జీవన భృతిని ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా 2016 నుంచి 4016 రూపాయలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారం జీవన భృతిని పెంచాలని, వీళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి బీడీ కార్మికులందరం కూడా ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున అట్లాగే వ్యక్తిగతంగా కూడా దరఖాస్తులు ఇవ్వడానికి రావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే గత ప్రభుత్వం చేయలేకపోయిందో గత ప్రభుత్వం ఏదైతే ఇవ్వలేకపోయిందో, కటప్ డేట్ తీసేయలేకపోయిందో, కటప్ డేట్ తీసేస్తారన్నారు, వెంటనే తొలగించండి. అంతేకాదు, ఉప్పు రేటుతో సహా నూనెలు పెరిగినాయి, కల్తీవైనా సరే అవి కొనలేనటువంటి పరిస్థితులలో బీడీ కార్మికులు ఉన్నారు, ఆ పేదల కుటుంబాలు ఉన్నాయి. వెంటనే ఈ వీరికి ధరలకు అనుగుణంగా 4016 రూపాయల జీవన భృతిని ఇచ్చి వాళ్ళకి ఆదుకోవాలని, వాళ్ళని ఆదుకోవాలని ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి 7 లక్షల మంది ఒకేసారి సెక్రటేరియట్ ను, అసెంబ్లీని ముట్టడించి నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే దాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకని ఈ 15వ తారీఖు తర్వాత నువ్వు ఇచ్చినటువంటి హామీని సంపూర్ణంగా అమలు చేయాలని, ఎలాంటి ఆంక్షలు లేకుండా చూడాలని కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.